హిందూ సంప్రదాయ దైవీయత, చరిత్ర, సంస్కృతి మిళితమై ఉన్న మహిమాన్విత స్థలం నాసికా త్రయంబకేశ్వర ఆలయం. ఈ ఆలయం మన హిందూ సంప్రదాయాల్లో అత్యంత పవిత్రమైన జ్యోతిర్లింగ క్షేత్రం. గోదావరి నది జన్మించిన స్థలంగా ఆలయ చరిత్ర భక్తుల కోరికలను తీరుస్తూ, వారి ఆధ్యాత్మిక జీవనాన్ని ప్రకాశింపజేస్తూ ఈ ఆలయం శివుడి విశ్వరూపాన్ని ప్రతిబింబిస్తుంది. ఆలయ శిల్పకళ, దైవాన్ని చాటే ప్రతిమలు, ప్రకృతి అందాలు మనల్ని ఆధ్యాత్మిక జాగృతిలోకి తీసుకువెళతాయి. త్రయంబకేశ్వరుడు కాలం కాని తత్వం, సమకాలీన జీవనానికి గల మేలిమి శక్తి మనకు కేవలం భక్తిని ఇవ్వడం కాదు, ఒక ఆత్మీయ అనుభూతి, శాంతిని అందిస్తుంది. మహారాష్ట్రలోని నాసిక్ పట్టణానికి కేవలం 23 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ పుణ్యక్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగా విరాజిల్లుతూ చరిత్ర, పూర్వ వైభవం, ఆధ్యాత్మిక శక్తుల సమాహారంగా త్రయంబకేశ్వర ఆలయం నిలుస్తుంది. ఈ ఆలయం వెనుక ప్రకృతి అందాలతో అలంకరించబడిన బ్రహ్మగిరి కొండ ప్రత్యేకమైనది, ఎందుకంటే గోదావరి నదీ జన్మస్థలం ఇదే. ఆలయానికి దగ్గరగా ఉన్న కొండపాదం వరకు కేవలం 2 కిలోమీటర్ల దూరం ఈ నదీ పుట్టుకకు సాక్ష్యం. పౌరాణిక కథ ప్రకారం సాక్షాత్తు మహాదేవుడు తన బ్రహ్మహత్యా దోషం నివృత్తి కోసం కైలాసం నుంచి భూలోకానికి వచ్చి ఇక్కడి పవిత్ర జలాల్లో స్నానమాచరించారని చెబుతారు. ఈ విశిష్టతే ఈ ప్రాంతాన్ని పుణ్యప్రదేశంగా నిలిపి ఈ అతి పురాతన శైవధామం త్రయంబకేశ్వర స్వామివారి ఆలయం ప్రతి భక్తుడి హృదయాన్ని ఆధ్యాత్మిక శాంతితో నింపుతూ ఇక్కడి భక్తుల పూజలను స్వీకరిస్తూ త్రయంబకేశ్వరుడు భక్తులకు దివ్య అనుభవాన్ని అందిస్తున్నాడు. ఈ పవిత్ర స్థలానికి భౌతికత మాత్రమే కాదు, ఆధ్యాత్మికతకు అందించే గౌరవం ప్రత్యేకమై కేవలం ఒక జ్యోతిర్లింగం కాకుండా దైవతం మరియు ప్రకృతి కలయికకు నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తుంది. ఈ ఆలయ ప్రాంగణం ప్రవేశించే సమయంలోనే దైవీయ శాంతి అనుభవం మొదలవుతుంది. ఆలయంలో ఉన్న విశాలమైన నీటి కుండం ఈ ప్రాంతానికి ప్రత్యేకతను చాటింది. పూర్వం భక్తులు ఈ పవిత్ర నీటి కుండంలోనే స్నానాధికారాలు చేసేవారు మరియు ఈ నీరు స్వామివారి అర్చనాభిషేకాల కోసం వినియోగించబడుతుంది. ఆలయ గర్భగుడి ఎదురుగా కనిపించే పెద్ద రాతి నంది ఈ కట్టడంలోని శిల్పకళా నైపుణ్యానికి చిరునామా. ఎంతో శ్రద్ధతో చెక్కబడిన ఈ నంది భక్తులందరినీ విశేషంగా ఆకర్షిస్తూ నంది దర్శనమే పుణ్యదాయకం అని భక్తులు నమ్ముతారు. ఆలయ ప్రాకారంపై ఉన్న విఘ్నేశ్వరుడి ప్రతిమ ప్రతి భక్తుడు ఈ వినాయకుడిని నమస్కరించి ఆలయంలోకి ప్రవేశిస్తారనే ఈ సాంప్రదాయ ప్రణాళిక మన భక్తి సంప్రదాయాలను ప్రతిబింబిస్తుంది. ఈ ఆలయంలోని ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన శివలింగం ఆధ్యాత్మిక శక్తికి మానవ రూపం. త్రయంబకేశ్వర స్వామి గర్భగుడి ఎంతో విశాలంగా ఉండి ఇది భక్తులందరికీ స్వయంగా అభిషేకం చేసే అదనపు అవకాశం కల్పిస్తుంది.
ఈ స్వామివారి ప్రత్యేకత ఏమిటంటే 5 శిరస్సులు, 15 కన్నులతో ఉన్న శివుని రూపాన్ని ప్రతిబింబించడం స్వామిని ప్రత్యేక ఆరాధనకు అర్హుడిగా నిలిపింది. ఆలయం చుట్టూ విస్తారమైన ప్రాంగణం, ఆ ప్రాంగణంలో ఉన్న చిన్న చిన్న మందిరాలు భక్తుల ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మరింత విశేషంగా మార్చుతూ ఇక్కడి ప్రతి నిమిషం భక్తితో నిండిపోయి ఉంటుంది. ఒకప్పటి గాథ ప్రకారం మహానుభావుడు గౌతమ మహర్షి ఈ బ్రహ్మగిరి కొండపై తన ఆశ్రమాన్ని నిర్మించుకుని నివసించేవాడని, ప్రకృతి అందాలతో నిండి శాంతినిచ్చే ఈ ప్రదేశంలో ఆయన తన తపస్సు కొనసాగించేవాడు. ఒకసారి ఈ ప్రాంతాన్ని కరువు తన చెరలోకి తీసుకుని వర్షాలు లేక భూమి పచ్చదనాన్ని కోల్పోయి జీవనానికి ఆధారమైన అన్నం కూడా కనిపించని పరిస్థితి ఉన్నప్పుడు గౌతమ మహర్షి వరుణ దేవుని గురించి గాఢమైన తపస్సు చేయగా, గౌతమ మహర్షి తపస్సుకు వరుణ దేవుడు ప్రసన్నమయ్యి ఆయన ఈ ప్రాంతానికి ఒక నిత్య ప్రవహించే పవిత్ర నీటి కొలను ప్రసాదించాడు. ఆ నీటి కుండం ఎప్పుడూ ఎండిపోకుండా గౌతమ మహర్షి జీవనానికి ఆధారమైంది. ఇది చూసిన స్థానిక మునులు గౌతమ మహర్షి జీవన సౌలభ్యాన్ని చూసి ఈర్ష్యతో నిండిపోయి వారు మాయా గోవును సృష్టించి దానిని గౌతమ మహర్షి ధాన్యాగారంలోకి రహస్యంగా పంపించారు. గౌతముడు గోవును చూసి తన చేతిలో ఉన్న దర్భలతో ఆ గోవును ప్రళయబాధను నుంచి విముక్తి చేయగలిగాడు. కాని ఆ కారణంగా గౌతముని మీద గోహత్యాపాతకం అంటుకుంది. అందుకే అతను పరమశివుని ప్రార్థిస్తూ కఠోరమైన తపస్సు చేసి పరమేశ్వరుడు ప్రసన్నమై తన జటాజూటంలో ఉన్న గంగను గౌతముని మీద ప్రవహింపజేసి ఆయనను అభిషేకించగా అంతా శుద్ధమైన గంగాజలంతో గౌతముని పాపం తొలగిపోయింది. అప్పుడు పరమేశ్వరుడు గౌతమునికి నేను ఇక్కడ జ్యోతిర్లింగంగా స్థిరంగా ఉంటాను అనగా, ఈ దివ్య ఆశీర్వాదంతో గౌతమ మహర్షి తన ఆశ్రమాన్ని ఆశీర్వదించుకున్నాడు. గౌతముని భక్తి పూజలోని శక్తి కారణంగా గోదావరికి గౌతమి అని పేరు వచ్చింది. ఈ సుదీర్ఘ కథలో ఈ ప్రాంతానికి కుశవర్తం అని మరో పేరు. ఈ ప్రాంతానికి మరో ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. ప్రతి సంవత్సరంలో మాఘ శుద్ధ దశమి నాడు భక్తులు ఈ బ్రహ్మగిరి కొండలో స్నానం చేయడానికి ఇక్కడ చేరుతారు. అప్పుడు ఈ పవిత్ర స్థలం, ఈ దివ్య గోదావరి నది మరియు గౌతమ మహర్షి యొక్క ఆశీర్వాదంతో మనం ఇప్పుడు ఎన్నో శుభకార్యాలలో పాల్గొనగలిగే క్షణాన్ని ఆస్వాదించవచ్చు. త్రయంబకేశ్వర ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకంగా ఉన్న మందిరాలు ఈ ప్రాంతానికి శక్తివంతమైన భక్తి పూజను నడిపిస్తున్నాయి. ఈ స్థలం త్రయంబకేశ్వరి అమ్మవారిని పూజిస్తూ ప్రతి సందర్శకుడిని శాంతి, ఆరోగ్యం, పవిత్రతతో ఆహ్వానిస్తుంది. ఇక్కడ గర్భగుడిలోని శివలింగం క్రింద నుండి గోదావరి నదీ జలాలు పైనికి ఉబికి వస్తాయి. ఇది ఒక మహాద్భుతమైన కృత్యం. శివలింగానికి మూలంగా ఉన్న ఈ అనుపమ్యమైన గోదావరి ప్రవాహం ఆధ్యాత్మిక అనుభూతులను సృష్టిస్తూ ప్రతి భక్తునికి పవిత్రతను ప్రసాదిస్తుంది. ఇక్కడ ఉన్న మూడు శివలింగాలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా ప్రసిద్ధిగా ఉండి ఈ వేదాంత తత్వాన్ని ప్రతిబింబిస్తూ స్వామివారిని త్రయంబకేశ్వరుడు అని పిలుస్తారు.
ఈ శక్తివంతమైన స్థలం భక్తులను ప్రేరేపిస్తూ అనేక దివ్య ఘట్టాలను ప్రతిబింబిస్తుంది. కుషావర్త తీర్థం భక్తులకు విశేష శ్రద్ధను అందించే చోటని ఇక్కడి ప్రతి మహిళ భక్తురాలు తమ శుభాభివృద్ధి కోసం దీపజ్వలనం నిర్వహించడానికి ఇక్కడ చేరుకుంటారని ప్రతీతి. గౌతమ మహర్షి 108 శివలింగాల గుహ, పుష్కరఘాట, కపాలేశ్వర స్వామి ఆలయం, సీతాదేవి గుహ, జటాయువు మోక్షం పొందిన క్షేత్రం, అలాగే అంజనా పర్వతం, హనుమంతుడు పుట్టిన స్థలం కూడా ఇక్కడ నుంచి సుమారు 7 కిలోమీటర్ల దూరంలో ఈ పవిత్ర ప్రదేశంలో సందర్శించవచ్చు. ఈ శక్తివంతమైన భక్తి పూజా స్థలంలో ప్రతి ఒక్కరూ తమ జీవితం అంతా శాంతిని, ఆయురారోగ్యాన్ని అనుభవిస్తారు. ప్రతి భక్తుడు ఇక్కడ రాగానే వారు అనేక అశేషమైన ఆశీర్వాదాలను అందుకుంటారని ఇక్కడికి వచ్చి ఈ పవిత్రతను అనుభవించండి. పూజలు, అభిషేకాలు, ఆశీర్వాదాలతో మీ జీవితం మారుస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం.